ఓ సామి, ఇది చెప్తే ఇటు పోరు సామి అంటే ఏంట్రా? ఓ సామి అయ్యప్పో, ఇటు పోదయ్యప్ప, ఇటు పోదయ్యప్ప అన్న. ఎన్లా ఇల్లు మిల్లేసుకొని వచ్చారు. అయ్యా ఎక్కిదా ఎక్కి అది గట్టు గట్టే ఉంది, కరెంటు తీగలు ఉన్నాయి ఇటు. ఇటు పోదు. ఓ అయ్యప్ప, ఓ కొడుకు, ఓ స్వామి, అడవిలో పోతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రాక్షస బల్లి ఉన్నట్టే ఉంది స్వామి. అంత దిగబడితే ఇప్పుడు అంత బురదే అది. ఇది చెప్తే ఏంటరా పోడా. మా వాళ్ళు ఏమో మిల్లు మా శాలాకు వచ్చింది. వద్దనంగా ఇల్లు మొత్తం కోస్తున్నారు. వద్దు స్వామి, వద్దు స్వామి, వద్దు స్వామి అంటే మేము కోస్తాం, మేము కోస్తాం అని కోస్తున్నారు. ఏం చెప్పాలి స్వామి? వీళ్ళు ఇంకా మారి ఒక మడి కోసారు. ఇంకా అటు నాలుగు మళ్ళు ఉన్నాయి, ఇటు నాలుగు మళ్ళు ఉన్నాయి. బొచ్చెడు కష్టం. అమ్మ నాన్న మాత్రలు వేసుకో వద్దు స్వామి అమ్మ మా అంటే, ఓ మా మాట ఎందు వాళ్ళు ఎందు. మిల్లు మా పొలంలోంచి పోతుంది, మిల్లు మా పొలంలోంచి బయటికి పోతుంది. అయినా వీళ్ళుగో అమ్మ నాన్న వాళ్ళు కష్టం అంటే చాలా ఇష్టం అమ్మ నాన్నకి. అమ్మ నాన్నకి కష్టం అంటే ఇష్టం. వాళ్ళతో పాటు మా శ్రీకళ మా మాత. ఇప్పుడు ఈ వడ్లు వాళ్ళు కోస్తారు, మళ్ళీ మోస్తారు, మళ్ళీ వాళ్ళే కొడతారు, మళ్ళీ ట్రాక్టర్కి వాళ్ళే వేస్తారు. అంత కష్టపడతారు మా వాళ్ళు. అందుకే ఇప్పుడు నేను ఇట్టున్నాలే. కానీ ఈ వయసులో అవసరమా? రోజుకి నిన్ను మాత్రలు మింగి అవసరమా? చూడు, ఓ దేవుడా. మిల్లు గంట 2300, అర్ధ గంటన్నరలో అయిపోద్ది. కానీ వీళ్ళు గడ్డి కావాలంటున్నారు. మాకు బరిగొడ్లు ఉన్నాయి కదా, గడ్డి ముఖ్యం అంటున్నారు. బరిగొడ్లకి గడ్డి ముఖ్యం, గడ్డి మీదు గొల్ల అయిపోద్ది, రాదు ఒడ్లు అని. ఒడ్లు పోతే కొట్టిన వాళ్ళకి గడ్డి పోద్దని. స్వామి ఏ శరణయ్యప్ప. మా అమ్మ మా నాన్న చూసి సంతోషపడాలా బాధపడాలా అర్థం కావట్లేదు. మీరే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకంటే నేను ఏం చేయలేము.